భర్త మహాశయుల్లోని కొందరికి విజ్ఞప్తి చేసి చెప్తున్నాను. ఒరే, మీరు ఒక భార్యను చేసుకొని హాయిగా కాపురం చేయమని చెబితే బోర్ కొట్టేసిందని మరో కన్నెపిల్ల వెంట పడితే <laughs> ఆ విషయం నీ భార్యకు తెలిసి <laughs> సీసీ కెమెరాల్లో చూసి నిన్ను రెడ్ హ్యాండెడ్గా పట్టుకొని ఆమె కోర్టుకెక్కితే నీ గతి ఏమవుతుందో తెలుసా? నీ ఆస్తిలో సగభాగం ఆమెకి ఇవ్వాల్సి వస్తుంది. నీ జీతంలో సగభాగం ఆమెకి ఇవ్వాల్సి వస్తుంది. ఇక ఆమె హాయిగా మరో పెళ్ళి చేసుకుంటుందిరా ఫూల్. అందుకే నేను చెప్పినట్లు <laughs> ఒక్క భార్యతోనే వందేళ్ళు కాపురం చేయండి. అర్థమయ్యిందా? అదే మీకు క్షేమదాయకంగా ఉంటుంది. మరి భర్త మహాశయులకు విజ్ఞప్తి చేసి చెప్తున్నాను నా మాట.